ఎందుకు ఇటు బండి?
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కల్వల ప్రాజెక్టు కట్ట తెగిపోవడం జరిగింది. ఈ యొక్క ఆయాకట్టకు వీణవంక మరియు రాంకృష్ణాపూర్, కల్వల, లసంకపల్లె, కల్లుపల్లె వరకు సాగునీరు తాగు సాగునీరు పోయేది ఉన్నది. దీనికి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బందికి గురవుతున్నారు. దీన్ని పట్టించుకునే వారు రాజకీయ నాయకులు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. వాళ్ళు ఎలక్షన్ల కొరకే ముందుకు వస్తున్నారు తప్ప కానీ మిగతా రోజులలో వీటిని పట్టించుకునే వారు ఎవరు లేరు. ఎలక్షన్లు ఉన్నాయంటే ముందుకు వస్తున్నారు తప్ప కానీ దీన్ని పట్టించుకునే వారు లేరు. ఇప్పటికైనా దీన్ని పట్టించుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క ఆయకట్ట మీద ఐదు వందల నుంచి వెయ్యి ఎకరం సాగు నీరు కంపల్సరీ అవసరం ఉన్నది. ఇప్పుడు రబీ సీజన్లో ఇచ్చేవారు లేరు, దీనికి ముందు వాడి పనిచేసేవారు కూడా లేరు. రైతులే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము ఇక ఎవరు రానప్పుడు మేము ఏం చేయాలి, వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము అడుగుతామని చెప్పేసి అని ఇప్పుడు వాళ్ళే సొంత ఖర్చులతోటి చేస్తున్నారని చెప్పి చెప్తున్నాం. దీన్ని కొంచెము ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని పట్టించుకొని ఇప్పటికైనా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.